హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతకీ వీడియో ఏంటి, ఈ చెత్త ఏంటి, సామాన్లు ఏంటి అనుకుంటున్నారా? ఇది నా షాప్ అండి, టైలర్ షాపు. అయితే ఇది క్లీనింగ్ వీడియో అన్నమాట. లేసి కొంచెము ఏమంటారు, సారీ ఏమంటారు అనే పదం బాగా వాడతా కదా, కొంచెం గమనించండి. అయితే అయితే అనే పదం కూడా బాగా వాడతా మీరు గమనించినట్టయితే. అయితే ఇక చూడండి మళ్ళీ ఈ వీడియో షాప్ అంతా దులపాలని చెప్తే వీడియో తీస్తా సంతు, కొంచెం షాప్ దులుపు నేను వీడియో తీసుకుంటా అంటే దులుపుతాడంట కానీ వీడియో వద్దు అనిండు. సరే ఇంకా ఆయనకు తెలియకుండా నేను తీసినా కానీ అది దులిపే టైంకి కాదు. ఆ స్టాండ్ ఉంది, అది చక్కగా లేదనమాట. అది ఆర్డర్ చేస్తే వచ్చింది మీషోలో. ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ వీడియో ఉంటుంది చూడండి. అప్పటి నుంచి అది వాడిందే లేదా స్టాండ్. అప్పుడు స్టాండ్ తీసుకున్న కొత్తలో వీడియో పెట్టిన. అది ఎప్పుడైనా మిస్టేక్ కటింగ్ ఏమైనా ఉంటే వీడియో కోసం అయితే పెడతా. పార్సల్ ఏమైనా వచ్చినా కూడా ఓపెనింగ్ చేసినప్పుడు పెడతా, అంతే తప్ప ఇంక ఇది ఎప్పుడు వాడను నేను అసలు. అది ఇప్పుడు ఇంకా ఆయన ఎవరు సంతు ఫోన్ పెట్టి చూస్తుండనమాట. నేను వాడుకుంటా, నేను రీల్స్ చేస్తాను, నువ్వేం రీల్స్ చేస్తావురా, నేను ఎప్పుడైనా కటింగ్ చేయడానికి అవుతుంది అని చెప్పి ఇంకా తీసిన. కానీ వేరేది ఆర్డర్ పెడదాం అనుకున్నా, ఆల్రెడీ ఆఫర్స్ కూడా అయిపోయినాయి. దసరాకి ఆఫర్స్ ఉండే కదా, ఆ ఆఫర్స్ కూడా అయిపోయినాయి. ఇంకా సంత అయితే మొత్తం పైనంతా పాచుటంతా దులిపేసిండు, ఇంకా ఫ్యాన్ కూడా తుడిచిండు. నేను ఇంకా ఈ సెల్ఫ్లన్నీ క్లీన్ చేసి సర్దేస్తున్నా. ప్రతి ఒక్కటి తీసి దులిపి సర్దేసుకున్నా మంచిగా. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి సర్దేసరికి ఆ రోజు సాయంత్రం అయింది. కొన్ని బట్టలు ఇవ్వాల్సినవి ఉండే. బ్లౌజులు అయితే కంప్లీట్ అయినాయి. మార్నింగ్ వచ్చి మధ్యాహ్నం వరకు బ్లౌజులే కుట్టిన. ఇంక ఇది కొంచెం దులిపి మొత్తం క్లీన్ చేసిన తర్వాత, కడిగేసిన తర్వాత చీరల ఫాల్స్ ఉండే ఒక 3, ఆ చీరల ఫాల్స్ అయితే వేసి షాప్ అంతా నీళ్ళేసి మొత్తం స్వెటర్ అంతా కడిగేసి పైప్ వేసి ఆ స్వెటర్ కూడా కడిగేసిన పైన. మొత్తం కడిగిన తర్వాత మళ్ళీ తుడిచిన తర్వాత ఆరిన తర్వాత ఫాల్స్ వేసిన. 3 చీరలకి ఫాల్స్ వేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయిన ఆ రోజు నైట్. ఇంకా ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళేసరికి కూడా నాకు 10 అయిపోయింది, 10:30 అయినట్టుంది.
ఇంకా దారాలు కొన్ని ఉన్నాయి, ఆల్రెడీ దారాలు కూడా అయిపోయినాయి. వెళ్ళాలి, వెళ్ళి తెచ్చుకోవాలి, చార్మినార్ వెళ్ళాలి. అన్నీ అయిపోయినాయి. లైనింగ్స్ కూడా కలర్స్ అన్నీ అయిపోయినాయి. ఒక 2-3 కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను బయట నుంచి తీసుకొచ్చి కుడుతున్నా. ఉక్సుల డబ్బా ఉంది అనమాట. ఈ ఉక్సులు అయిపోయినాయి అనుకొని నేను బయట నుంచి తెస్తున్నా. అయితే ఆల్రెడీ లోపలికి ఓ బాక్స్ పడిపోయింది, చూసుకోలేదు. అయితే ఉక్సులు ఉన్నాయి, ఇంకా కొన్ని దారాలు ఉన్నాయి. ఈ కలర్ కూడా లేదనుకొని బయట నుంచి తీసుకొచ్చిన. ఈ డబ్బా కూడా లోపలికి జరిగింది, చక్కగా చూడలేదు. ఇంక ఈసారి 10 డేస్లో వెళ్ళి దారాలు లైనింగ్స్ అన్నీ తెచ్చుకోవాలా. లైనింగ్స్ కూడా 2-3 కలర్స్ ఉన్నాయి. ఇంకా ప్రతి సెల్ఫ్ మంచిగా క్లీన్ చేసి దులిపి పేపర్ వేసి లైనింగ్లన్నీ మడత పెట్టి మంచిగా నీట్గా సర్దేసిన. లైనింగ్లు రోజు హడావిడిగా తీస్తాం పెడతాం కదా, ఫోల్డింగ్ మొత్తం పోయినాయి. అవి ఫోల్డింగ్ మొత్తం తీసి మళ్ళీ పెట్టేసరికి డబల్ పని అయింది. ఒక్కొక్కటేమో మంచిగా ఉంటాయి, ఒక్కొక్కటేమో ఫోల్డింగ్ మొత్తం పోతే మొత్తం విప్పి మళ్ళీ నీట్గా మడత పెట్టడం అయింది. ఇదైతే మొత్తం పోయింది మడత. ఇక షాప్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం సెల్ఫ్లు అన్నీ సర్దేసి పేపర్ వేసి లైనింగ్స్ అన్నీ మంచిగా మడత పెట్టి పెట్టిన తర్వాత సంతు దగ్గర కింద మిషన్స్ అన్నీ కింద సైడ్ మొత్తం తుడిపించేసిన స్టాండ్స్ అన్నీ. ఇక పైన అన్నీ ఒక్కొక్కటి నేను సర్దేసి తుడిచేసి ఇంకా చెత్త అంతా ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినా. చెత్త పడేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక నైట్ మళ్ళీ చెత్త అంతా ఎత్తుకొని పోయిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి మంచిగా కడిగేసిన తర్వాత తుడిచిన. ఇదంతా చాలా నీట్గా అయిపోయింది. ఇంక ఇది అయిపోయినాక ఒక 3 చీరలకి ఫాల్ వేసేది ఉంటే ఫాల్ వేసుకొని ఫాల్ అయితే వేసి ఇంకా చీరలకి ఇచ్చేటోళ్ళకి ఇచ్చేసిన. ఇచ్చి ఇంకొక 2 బ్లౌజులు హెమ్మింగ్ ఉండే, హెమ్మింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయేసరికి ఇక నైట్ 10 అయింది నేను వెళ్ళేసరికి ఆల్రెడీ. ఇంకా సామాన్లన్నీ తీసుకురమ్మని చెప్పిన, అంటే పువ్వులు కావాలి కదా, పొద్దున లేచి ఫస్ట్ పువ్వులు దండలు ఇవన్నీ కట్టుకోవాలి కదా గుమ్మంలో, మామిడాకులు అవైతే తీసుకురమ్మంటే ఇంకా మా ఆయన అయితే అవి తీసుకొచ్చేసిండు. పూజకు కావాల్సిన సామాన్లు, కొబ్బరికాయలు, మామిడాకులు అవన్నీ తీసుకొచ్చిండు. ఇంకా నైటే సంతు మొత్తం గుచ్చేసిండు, దారం ఎక్కించి ఇస్తే ఇంకా అన్ని దండలు అయితే కట్టిండు. అన్ని గుమ్మాలకి, స్వెటర్స్కి, ఇంటి దగ్గర ఒక స్వెటరు, షాప్ దగ్గర 2 గేట్లకి, ఆటోకి మొత్తం గుచ్చేసిండు. పాపం మొత్తం <laughs> వాడే గుచ్చిండు. నైట్ గుచ్చేసి ఇంకా పక్కకు పెట్టి పడుకున్నాం. పొద్దున్న లేచి ఫస్ట్ అన్నీ క్లీన్ చేసుకొని స్నానాలు గట్లా చేసుకొని అప్పుడు కట్టేసినాం. అయితే ఇంకా నైట్ వాడు పువ్వులు గుచ్చుతుంటే నేను ఇంకా అల్లం పేస్ట్ మిక్సీ పట్టేసుకున్నా. ఈ ఎల్లిపాయలు 2 రోజులు పొట్టు తీసినాం. టైం ఉన్నప్పుడల్లా పొట్టు తీసి అల్లం క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా టైం ఉన్నప్పుడు సంతు పాపం కట్ చేసిండు అల్లము, నేను ఇంకా మిక్సీ వేసేసిన. ఎందుకు ఇంతగా పట్టినాము అంటే 2 కేజీస్ ఇది. ఎప్పుడైనా నేను అల్లం పేస్ట్ పట్టి పెట్టుకుంటా స్టాక్. 2 కేజీ ఎందుకు పట్టినా అంటే చికెన్ పచ్చడి పెడదామని చెప్పి కొంచెం ఎక్కువనే పట్టిన. రేపు ఎల్లుండో చికెన్ పచ్చడి కూడా పెడతా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. వీడియో చూసి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా ఒక లైక్ చేసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.